Audio Jungle. Audio Jungle.
గడిచినఅయిదేళ్లలోఆంధ్రప్రదేశ్ అభివృద్ధిపరంగా 30 ఏళ్లు వెనక్కి వెళ్లిందని, ప్రజలు స్వేచ్ఛ కోల్పోయి భయం గుప్పెట్లో బతుకుతున్నారన్నారు. ముస్లింలపై కూడా ఎన్నడూ లేనన్ని అఘాయిత్యాలు పెరిగాయని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం విశాఖ ఎన్టీఆర్ భవనంలో ముస్లిం మత పెద్దలతో జరిగిన ఆత్మీయ సమావేశంలో ఆయన మాట్లాడారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ కేంద్రంగా ముస్లింల కోసం ప్రత్యేక విశ్వవిద్యాలయాన్ని నెలకొల్పిందన్నారు. ముస్లింలకు ఆర్థిక సహకారం కోసం ప్రత్యేక ఫైనాన్స్ కార్పొరేషన్ నెలకొల్పమన్నారు. ముస్లింలకు దులహాన్ పథకం, రంజాన్ తోఫాలను అందించింది తెలుగుదేశం పార్టీ అని చంద్రబాబు గుర్తు చేశారు. షాదీఖానాలతో పాటు మసీదుల నిర్మాణం, ఇమాంలకు గౌరవ వేతనం అందించింది తెలుగుదేశం పార్టీ అని ఆయన వివరించారు. హాజ్ యాత్ర కోసం నేరుగా విమానాలు నడిపిన ఘనత తెలుగుదేశందే అన్నారు.
Tanzeem Muftiyan organisation state president Mufti Mohammed Ismail Qasmi, అదే మరి జమాయత్ ఈ ఉలేమా మౌలానా హుస్సేన్ గారు, అదే మాదిరిగా జమాయతుల్ ఉలేమా అఫీక్ మహమ్మద్ అలీ గారు, ఇమామ్ ఆర్గనైజేషన్ నయీం ఉర్ రహమాన్ గారు, అదేవిధంగా ఈరోజు రాష్ట్రం నలుమూలల నుంచి స్కాలర్స్ అంతా వచ్చారు. చాలా మిమ్మల్ని చూస్తే ఒక సంతోషం, ఒక ఆనందం. నేను 40 ఏళ్ళు చేసినటువంటి పనులు మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకుంటే దేశంలో ఏ రాష్ట్రంలో చేయనన్ని పనులు నేను చేశాను. అది నేను గర్వంగా చెప్పగలుగుతున్నా. చరిత్ర ఒక్కసారి మీరు ఆలోచించండి. అది కూడా నేనున్నప్పుడు 95 2004లో ఆ రోజు వాజ్పేయి గారి నాయకత్వంలో బీజేపీలో ఉన్నా, నేను అలయన్స్లో ఉన్నా, ఎక్కడ కూడా నేను వెనకాడలేదు. మీ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు హైదరాబాద్ నగరం ఒకప్పుడు కమ్యూనల్ వైలెన్స్ ఉండేది, అభద్రతా భావం ఉండేది. అలాంటిది కమ్యూనల్ వైలెన్స్ లేకుండా చేసి మత సామరస్యాన్ని కాపాడిన పార్టీ, కాపాడిన వ్యక్తి నేను. మీరు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అక్కడి నుంచి డెవలప్మెంట్ మీరు ఒకసారి చూస్తే, ఎప్పుడైతే నేను ఓల్డ్ సిటీ ఒకప్పుడు డెవలప్మెంట్కు నోచుకునేది కాదు. ఎప్పుడైతే హైదరాబాద్ సిటీ IT వచ్చిందో ఏదైతే ఓల్డ్ సిటీ పక్కన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చిందో అప్పుడు డెవలప్మెంట్ హైదరాబాద్లో మీరు చూస్తే ఇప్పుడు ఎక్కువ బెనిఫిట్ అయిన వాళ్ళలో ముస్లిమ్స్ 35 to 40% ఉన్నారంటే అది నేను చూపించిన విషయం. ఆ రోజు హైదరాబాద్ని కానీ నేను డెవలప్ చేయకపోయి ఉంటే ఈరోజు ముస్లిమ్స్కి అంత అభివృద్ధి వచ్చేది కాదు. అదే సమయంలో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, నేను ఎప్పుడు కూడా ముస్లిం సోదరులకి ఎంపవర్ చేయాలి, ఆర్థికంగా మీ మనోభావాలు కాపాడాలని నా ప్రగాఢమైనటువంటి కమిట్మెంట్. అందుకే మీరు చూస్తే అప్పట్లోనే ఉర్దూ యూనివర్సిటీ ఇస్తానంటే పట్టుబట్టి వాజ్పేయి గారిని మెప్పించి నేషనల్ యూనివర్సిటీ ఉర్దూ యూనివర్సిటీ హైదరాబాద్ తీసుకొచ్చాను. మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు నేను ఇచ్చిన ల్యాండ్ కూడా కొన్ని వేల కోట్ల రూపాయల ఆస్తి, అది మామూలు కూడా కాదు. అయినా కూడా ఇచ్చి పార్ట్ ఆఫ్ హైదరాబాద్ ఎక్కడో ఇస్తారు, ఇస్తే కూడా అట్లా కాకుండా సెంట్రల్లో ఇచ్చాం, ఇచ్చి అది చేశాం. ఎన్నో సంవత్సరాల నుంచి నాకు బాగా జ్ఞాపకం, బాగారెడ్డి గారు ఎప్పుడు ఉర్దూ రెండో లాంగ్వేజ్ చేయాలని ఉద్యమాలు చేశాడు. ఇప్పుడు లేడు ఆ పెద్ద మనిషి, చనిపోయాడు, మీకు ఐడియా ఉంటుంది. ఆయనకి ఎప్పుడు ఉర్దూ అంటే బాగా లైకింగ్, అందుకే ఉద్యమాలు చేశాడు. ఎవరూ పట్టించుకోలేదు. ఒకేసారి 13 జిల్లాల్లో ఉర్దూ రెండో భాష చేసింది తెలుగుదేశం పార్టీ, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఫైనాన్స్ కార్పొరేషన్ మైనారిటీ సోదరులకు పెట్టింది తెలుగుదేశం పార్టీ, మన నాయకుడు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు పెట్టారు, అప్పటి నుంచి అమలు చేస్తున్నాం. ఇంకొక పక్క మీరంతా కూడా బాంబే పోయేవారు హజ్ హౌస్, హజ్ యాత్ర పోవాలంటే. అలాంటి నేను హైదరాబాద్లో అసెంబ్లీ ఎదురుగా ఎప్పుడు చూసినా కనపడాలని సెంట్రల్లో ఒక బ్రహ్మాండమైన హజ్ హౌస్ కట్టింది నేనే కట్టాను. దానికి ఒకసారి చూస్తే చాలా సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. నాకు ఇప్పుడు కూడా జ్ఞాపకం, ఒక సమస్య వచ్చింది. ఆ బిల్డింగ్ కట్టినప్పుడు కొన్ని నిబంధనలు వచ్చాయి. నేను ఒక చట్టం తీసుకొచ్చాను, ఏ ఏరియాలో కూడా దీనికంటే అతిక్రమించకూడదు, ఇంతే కట్టాలి, ఇంత ఏరియా ఉంటుంది, చుట్టుపక్కల ఉండే పరిస్థితులను బట్టి, ఆ రోడ్డు క్లాసిఫికేషన్ బట్టి. నేను చట్టాన్ని అమెండ్ చేసి హజ్ హౌస్కి ఏ విధంగా మీ రిక్వైర్మెంట్స్ ఉన్నాయి అన్నీ కట్టించి నేనే కట్టించాను. అంటే ఒక చట్టాన్ని అమెండ్ చేసి, నాకు కమిట్మెంట్ లేకపోతే చేయాల్సిన పని లేదు. అక్కడి నుంచి నేరుగా డైరెక్ట్ ఫ్లైట్లు కూడా వేయించాను హజ్ యాత్ర.